Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Hero Splendor plus. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాతే దయచేసి ఫోన్ చేయండి. ఎందుకంటే చాలా టైంపాస్ కాల్స్ ఎక్కువైపోతున్నాయి, అలాగే ఇరిటేటింగ్ కాల్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. సో దయచేసి వీడియో అనేది ఫుల్ వర్క్ చూసి ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ అన్నీ మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత నాకు కాల్ చేస్తే ఈ వెహికల్ గురించి ఇంకేమన్నా డీటెయిల్స్ ఉంటే కూడా మీకు చెప్తాను. ఓకేనా? ఆల్మోస్ట్ నేను వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్, లొకేషను, ప్రైజు అన్ని వెహికల్ ఈ వీడియోలోనే చెప్తున్నా. మళ్ళీ ఫోన్ చేసి పదే పదే అడుగుతున్నారు. ఒకరికి ఇద్దరికైతే చెప్పొచ్చు. దాదాపు ఒక 15 మినిట్స్లో ఒక 50 ఫోన్లన్నా వస్తాయి. సో 50 మందికి చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో దయచేసి వీడియో పూర్తిగా చూసి అన్నీ తెలిసిన తర్వాత కాల్ చేయండి. అండ్ నా లొకేషన్ తిరుపతి. నేను ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా నా లొకేషన్ తిరుపతిలో మాత్రమే నా వెహికల్స్ అనేటివి ఉంటాయి. అండ్ మాకు ఎక్కడ కూడా బ్రాంచెస్ ఇలాంటివంతా కూడా ఏమీ లేవు. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ తిరుపతి లొకేషన్లోనే ఉంది. ఈ వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్, 19,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. Scratchless vehicle. Tyres condition కూడా మీకు 80% టైర్స్ కండిషన్ ఉంది. 100% ఒరిజినాలిటీ ఉంది అండ్ ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో కూడా ఉంది. ఈ వెహికల్ గురించి నేను సెకండ్ వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ నైట్ నేను షూట్ చేశాను కాబట్టి మీకు కొద్దిగా డల్ అనిపించవచ్చు, కానీ వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ నేను 68,000 చెప్తున్నాను. 68,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి, బయట మార్కెట్లో ప్రైజెస్ ఎంత ఉన్నాయని విచారించుకొని తర్వాత మాత్రమే తీసుకోండి. ఓకేనా? అలా అని నేను తగ్గిస్తున్నాను కదా, తక్కువకి ఇస్తున్నాను కదా అని చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపు 10,000 15,000 తక్కువ అడగాలని వస్తున్నారు. సో అలాంటి ఆలోచన ఉంటే మాత్రం మానేయండి. నెగోషియబుల్ చేస్తాను, మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను. కానీ మరీ మీరు అడిగే పావలా అర్ధ రూపాయికి అయితే ఇవ్వలేను. దయచేసి రీజనబుల్ ప్రైస్కి అడగండి. Thank you.